అందుకే నేను అన్న కేటీఆర్ గారికి, నేను వదిలిపెట్టినా మీడియా వదిలిపెట్టదు, నేను వదిలిపెట్టినా ప్రజలు వదిలిపెట్టరు. అనవసరంగా ఎవరిని పడితే వాళ్ళను, మంచి క్యారెక్టర్ ఉన్న వాళ్ళను, నిబద్ధతతో పనిచేసిన వాళ్ళను కూడా అందరినీ ఒకే ఘాటికి కట్టేసి మాట్లాడితే నేను దోషిగా నిలబడతారు. నీ వయసు ఏందో లెక్కేస్తారు, నీ క్యారెక్టర్ ఏందో లెక్కేస్తారు, నీ నిబద్ధత ఏందో లెక్కేస్తారు, నువ్వు ఏ రకంగా ఎమ్మెల్యే అయినావు మంత్రి అయినావు అనేది కూడా లెక్క కడతారు. అనవసరంగా ఒక్క మాట అనడం ద్వారా నేను ఆ రోజు మీ అందరినీ కూడా పార్టీలో చేరినప్పుడు మీడియా మిత్రులను రిక్వెస్ట్ చేసిన, ఇక ఇంతటితో ఫుల్ స్టాప్ పెడదాం అని చెప్పేసిన. కానీ మీకు ఆగవు కదా ప్రశ్నలు ఎట్లాగ, ఎందుకంటే ఆయన అన్న మాట చిన్నది కాదు. నేను ఒక చదువుకున్న యువకుణ్ణి, ఒక కింది స్థాయి నుంచి వచ్చి ఈ స్థాయి వరకు వచ్చినటువంటి వాడిని, స్వతహాగా ఎదిగొచ్చినటువంటి యువకుడు, నాయకుడు అని పేరున్నా కానీ నన్ను బచ్చాగాడు అనడం వల్ల ఈరోజు ఎంత ట్రోల్ నడుస్తూ ఉందో, ఎంత అసహించుకుంటున్నారో కేటీఆర్ గారిని మనందరికీ కూడా తెలుసు. కాబట్టి ఇకనైనా మీ వార్తా టీవీ ద్వారా కూడా నేను తెలియజేస్తా ఉన్నా, కేటీఆర్ గారు దయచేసి నోరు అదుపులో పెట్టుకుంటేనేమో మీ మాటలు ఎవరైనా వింటారు, కానీ నోరు జారిందంటే మాత్రం మీరు ఈ విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తుంది. దీని చుట్టే మీ వ్యవహారం అంతా కూడా నడిచే ప్రమాదం ఉంటుంది.